నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రెండు కార్లు కూడా నేనైతే మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఈ రెండు కార్లు కూడా అమ్మేశానండి. రైట్, ఇంకా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ రెండు కార్లు కూడా ఒకేసారి కొన్నారు. సార్ పేరు వచ్చేసి అనిల్ గారు, వరంగల్లో ఉంటారు. ఈ రోజు మార్నింగ్ అయితే నా దగ్గరికి అయితే వచ్చారండి. తమిళనాడు ఎక్స్ప్రెస్. ఈ రోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు మంగళవారం రోజు. మంగళవారం రోజు అయితే ఈ రోజు అయితే వీడియో అయితే చేస్తానండి సాయంత్రం అయితే. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ బండి అయితే Hyundai Creta SS plus variant అండి. 2018 మోడల్, 2018 మోడల్. బాగా డిక్కీ డోర్లు ఏది రీప్లేస్ కాలేదండి. 75,000 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ బండి. ఇంకా ఈ బండి వచ్చేసి 2017 మోడల్ WRV diesel బండి. ఇది ఆటోమేటిక్ బండి అండి. ఇది వచ్చేసి డీజిల్ బండి. ఇది WRV 2017 model, 63,000 kilometre తిరిగింది. ఇది ఒక డాక్టర్ డ్రైవెన్ కార్ అండి. ఇది VX variant, sun roof కూడా ఉంటుంది. ఈ రెండు బండ్లు కూడా నేనైతే వీడియో అయితే చేయలేదు. సార్ పొద్దున వచ్చిన తర్వాత ఫస్ట్ నేను ఈ క్రీటా వెహికల్ చూపించాను. దాని తర్వాత ఇది నచ్చింది. ప్లస్ అక్కడే ఆ డీలర్ దగ్గర ఈ బండి కూడా ఉంది, చూపించాను. ఇంకో బండి వాళ్ళ ఫ్రెండ్కి కావాలని చెప్పేసి అంటే రెండు బండ్లు కూడా చూసుకున్నారు. సార్కి ఆ షోరూమ్ ట్రాక్లు మొత్తం పంపించాను. అంతా ఓకే అనుకున్న తర్వాత రెండు బండ్లు కూడా పేమెంట్ చేశారు. సార్ అయితే వీడియోలకు రమ్మంటే నేనైతే రానని చెప్పేసి అని అన్నారు. కనీసం వాయిస్ ఓవర్ అని ఇవ్వండి సార్ అన్న. సందీప్, ఏ లాక్ కోలో ఎక్ బారి జల్దీ కోలో. చూసుకోవచ్చు, ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది. కంటైనర్ కేసెస్ అయితే సార్ అయితే ఈరోజు కాదు, రేపు, ఈరోజు మంగళవారం రోజు కదా, రేపు బుధవారం రోజు అయితే సార్ అయితే వెళ్ళిపోతారు. ఆటోమేటిక్ వెహికల్ ఇది. బండితో పాటు వచ్చిన టైరే ఉంది చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఇది వచ్చేసి WRV vehicle. ఇది VX variant అండి. సన్ రూఫ్ కూడా ఉంటుంది దీనికి, చూసుకోవచ్చు. టాప్ మోడల్ ఇది. సార్ వాళ్ళ బ్యాగ్. ఇందాకనే నేను డాక్యుమెంట్స్ ఇచ్చాను రెండు బండ్లవి కూడా. ఇవి ఒరిజినల్స్, బండితో పాటు అయితే తీసుకెళ్తారు. ఇది సెకండ్కి రెండు కూడా, ఇది వచ్చేసి సెకండ్కి original RC, customer ID proofs. ఈ రెండు బండ్లు కూడా సార్ అయితే ఇప్పుడు ఆయనతో పాటు తీసుకెళ్తున్నారు. ఇవి వచ్చేసి జిరాక్స్ పేపర్లు, బండి కంటైనర్తో పాటు ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. ఒక డ్రైవర్ వచ్చిండు, కంటైనర్ డ్రైవర్. ఇంకో డ్రైవర్ దారిలో ఉన్నాడు. ఒక 10 నిమిషాలు ఆయన ఇక్కడైతే దిగుతాడు మెట్రో స్టేషన్ కింద. ఆయనకి ఇచ్చేసి పంపించేస్తాను. పకడో సందీప్.
రైట్ సార్, ఈ బండి అయితే రెండు బండ్లు కూడా కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపించేస్తున్నాను. సార్ అయితే రేపు సాయంత్రం, ఈ రోజు 15వ తారీఖు, 16 సాయంత్రానికి రేపు రిజర్వేషన్ కూడా చేయించుకున్నారు. సార్ అయితే బై ట్రైన్ అయితే వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రెండు కార్లు కూడా ఒకేసారి కొన్నారు. ఈ రెండు బండ్లు కూడా కంటైనర్కి అయితే వెళ్ళిపోతాయండి. ఒక చిన్న రిక్వెస్ట్, ఒక బ్రదరు, కొంతమంది ఏం చేస్తున్నారంటే మన యూట్యూబ్లోని పెట్టిన వీడియో కింద వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా కామెంట్లు పెడుతున్నారన్న. దయచేసి వేరే ఛానల్ వాళ్ళ గురించి నా దాంట్లో కామెంట్ పెడితే ఆ ఎవరైతే సంబంధించిన యూట్యూబర్ ఏమనుకుంటాడంటే నేనే కావాలని నేను హైలైట్ అయ్యి ఆయన్ని డిగ్రేడ్ చేయడానికి ఆయనకి నేనే కావాలని నాకు తెలిసిన వాళ్ళతో కామెంట్ పెట్టించానని అనుకుంటారు. దయచేసి అన్న ప్లీజ్ వేరే వాళ్ళ గురించి నా ఛానల్లో అయితే కామెంట్ పెట్టకండి అన్న. ఏదన్నా ఉంటే నాకు పర్సనల్గా వాట్సాప్ చేయండి, నో ప్రాబ్లం, నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తా. కానీ కామెంట్ పెడితే ఆయన ఏమనుకుంటాడంటే నేను పెట్టించినాను అనుకుంటాడు, నన్ను తప్పుగా అర్థం చేసుకొని ప్రాబ్లమ్స్ అయితే అవుతూ ఉంటాయి అన్న. దయచేసి వేరే వాళ్ళ గురించి మన ఛానల్లో అయితే కామెంట్ పెట్టకండి అన్న ప్లీజ్. నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నా గురించి పెట్టండి, ఏం కాదు, ప్రాబ్లం ఏం లేదు. నేను ఎందుకంటే తప్పు చేయడానికి ఆస్కారం అయ్యాను నేను, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేనైతే పెడతాను. ఒకవేళ బై మిస్టేక్లు ఏదైనా ఉంటే కూడా మీరు చెప్పవచ్చు, నేను దాన్ని తీసుకుంటాను. కానీ వేరే వాళ్ళ గురించి దయచేసి పెట్టకండి అన్న ప్లీజ్. దయచేసి ఏమనుకోవద్దు. ఏదైనా ఉంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, నేను దాన్ని తీసుకుంటాను. ఓకే అన్న, thank you. Okay sir, ఈ రెండు బండ్లు అయితే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు కంటైనర్కి అయితే వెళ్ళిపోతున్నాయండి. Thank you.